కాకినాడ జిల్లా పెద్దాపురం స్వర్ణ దేవాలయం ఎదురుగా ఉన్న గ్రౌండ్లో పెద్దాపురం ఆటో డ్రైవర్లతో పెద్దాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ విజయ్ శంకర్ ఆధ్వర్యంలో పెద్దాపురం ఎస్ఐ మౌలిక పోలీస్ స్టేషన్ సిబ్బంది పట్టణంలో 495 ఆటోలు గుర్తించి వారికి నెంబర్ కేటాయించి ఆటో వెనకాల భాగంలో బోర్డు ద్వారా వివరాలు పొందడం జరిగిందని.
కొత్తగా వ్యక్తి ఆ గ్రామానికి వచ్చినప్పుడు ముందుగా ఆటో డ్రైవర్ని సంప్రదిస్తారని, ఆటో డ్రైవర్ ప్రయాణికుల పట్ల మర్యాదగా వ్యవహరించి సమాచారం చెప్పాలని పెద్దాపురం సిఐ విజయ్ శంకర్ సూచించారు. అలాగే ఆటో యొక్క పూర్తి డేటాను డిజిటల్ నేషన్ చేయడం జరుగుతుందని అన్నారు. దీనికి ఆటో డ్రైవర్లు సహకరించాలని తెలిపారు. అలాగే పట్టణంలో మరిడమ్మ తీర్థం ఈ నెల 31 వరకు జరుగుతుందని, జనాల రద్దీ దృష్ట్యా ఆటో డ్రైవర్లు ట్రాఫిక్ రూల్స్ పాటించాలన్నారు.
495ని గుర్తించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నంబరింగ్ ఇవ్వడం జరిగింది. 1 నుంచి 495 వరకు నంబరింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వీళ్ళ యొక్క ఆ నెంబర్ ప్రకారం డేటా కూడా మా పోలీస్ స్టేషన్లో డిజిటలైజేషన్ చేయడం జరుగుతుంది. ఆ నంబర్ ప్రకారం ఆ వ్యక్తికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. అదేవిధంగా వారి యొక్క వివరాలు నమోదుపరుస్తూ సీటు వెనకాల ప్రయాణికులు గుర్తించే విధంగా ఒక బోర్డు కూడా తయారు చేయడం జరిగింది, వివరాలతో కూడిన బోర్డు. మనం ఎక్కడైనా ఎప్పుడైనా ఏదైనా ఊరిళ్ళగానే మనకి పరిచయం అయ్యే మొదటి వ్యక్తి ఆటో డ్రైవర్. ఆయన ద్వారానే మన ఒక ఊరి యొక్క వివరాలను తెలుసుకుంటూ ఉంటాం. భోజనం హోటల్ ఎక్కడ బాగుంటుంది, లాడ్జీ ఎక్కడ బాగుంటుంది, ఊర్లో చూడదగ్గ ప్రదేశాలు ఉంటాయి, ఎలా ఉంటుంది ఏంటి అని ప్రతి ఒక్కరిని అడిగి, అదే ప్రతి ఒక్కరూ కూడా అడుగుతారు. అదేవిధంగా మనం వెళ్ళిపోయే ముందు ఆటో డ్రైవర్ ద్వారానే మళ్ళీ ఈ ఊరు నుంచి నిష్క్రమిస్తాము. ఆ ఊరి యొక్క జ్ఞాపకాలు కానీ, మంచి కానీ చెడు కానీ అదంతా పంచుకుని ముందుకెళ్తాము. అందు గురించి మనకి పరిచయం అయ్యే వ్యక్తి, ఏదైనా కొత్త ఊరికి వెళ్ళే వ్యక్తి, తొట్టతల వ్యక్తి, మళ్ళీ చివరి వ్యక్తి కూడా అతనే అవుతారు. అందు గురించి ఆయన ప్రవర్తన ప్రజలతో మర్యాదపూర్వకంగా ఉంటే ఆ ఊరి యొక్క గౌరవం కూడా పెరుగుతుంది. అందువల్ల ప్రయాణికులతో మర్యాదగాను మన్యంగాను నడుచుకోవాలని ఈ సందర్భంగా ఆటో డ్రైవర్లను కోరి ప్రార్థించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ నీట్ యూనిఫామ్తో ఉండాలని చెప్పేసి, ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని చెప్పేసి ఈ విధంగా తెలియజేయడం జరిగింది ఈరోజు. అదేవిధంగా మనకి గత నెల 24వ తారీఖు నుంచి ఈ నెల జూలై 31వ తారీఖు వరకు బరిడమ్మ ఉత్సవాలు జరుగుతున్నాయి. ఆది, మంగళ, గురువారాల్లో మనకి ఎక్కువ ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది, భక్తులు ఎక్కువ నలుమూల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ట్రాఫిక్ కూడా నిబంధనలు కూడా పాటించి ఆ రోజు సక్సెస్ఫుల్గా చేయాలని చెప్పేసి, భక్తులకి ఫ్రీ దర్శనం అందేలాగా మనం చూసుకోవాలని చెప్పేసి ఈ విధంగా ఈ సందర్భంగా ఆటో సోదరులను కోరి ప్రార్థించడం అయింది. ఈ ఇంత కృషి చేయడానికి ఎస్ఐ పెద్దాపురం మేడం గారు, శ్రీమతి మౌనిక గారు, మరి వారి సిబ్బంది మరియు సర్కిల్ ఆఫీస్ సిబ్బంది ఇవన్నీ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మీ వచ్చినందుకు మీ అందరికీ ప్రతి ఒక్కరికి మా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ దీన్ని ముగించడం అయింది.